ఆ మహాశివుని గురించి మనం 5 విషయాలు తెలుసుకుందాం. మొదటిది నంది. నంది శివుని యొక్క వాహనం. నందిని ద్వారపాలకుడు అని కూడా పిలుస్తారు. ఎవరైతే కైలాసంలోకి వెళ్ళాలని అనుకుంటారో ఖచ్చితంగా నందిని దాటి వెళ్ళాలి. కాబట్టి ఎవరైనా శివునితో మాట్లాడాలి అని అనుకుంటే ముందుగా నందికి చెబితే నంది వెళ్ళి శివునికి చెబుతాడు. అందుకే మనము గుడికి వెళ్ళినప్పుడు నంది చెవులో మన కోరికలను చెప్పుకుంటాము. ఇప్పుడు నేరుగా ఆ మహాశివునికి చేరుతాయి అని మన నమ్మకం. రెండవది రుద్రాక్ష. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్నులు. అంటే శివుని కన్నుల నుండి ఏర్పడినది కాబట్టి రుద్రాక్షని దేవుని ప్రతిరూపంగా భావిస్తారు. మూడవది పాము. శివుని మెడలో 3 చుట్లు తిరిగి ఉంటుంది. దానికి అర్థం భూత, వర్త, భవిష్యత్తు కాలాలను తెలియజేస్తుంది. నాలుగవది శివుని యొక్క మూడవ కన్ను. ఈ కన్ను శివుని కోపాన్ని తెలియజేస్తుంది. శివునికి కోపం వస్తే మూడవ కన్ను తెరిచి భస్మం చేస్తారని నమ్ముతారు. ఐదవది త్రిశూలం. త్రిశూలానికి 3 కొనలు అనేవి ఉంటాయి. ఇది కోరికలు అనే చర్య జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.